మనం మూకశంకరులచే చెప్పబడిన మూక పంచశతి, ఈ మూక పంచశతిలో 4 శతకాలని చక్కగా పూర్తి చేసుకున్నాం. అమ్మవారి యొక్క వివిధ విధమైన వివిధ రకాలుగా ఉన్న అమ్మని దర్శింపజేశాము. అమ్మవారి పాదాలను చూసుకున్నాము, అమ్మవారిని స్తుతించాము, అమ్మవారి కనులలో ఉన్న కటాక్షాన్ని దర్శించుకున్నాము. ఇప్పుడు అమ్మవారి చిరునవ్వుని చూద్దాం. అంటే జగద్గురువులైన మూకశంకరులకి అమ్మ ఎలా కనిపించిందో మనకి దర్శింపచేస్తూ ఉన్నారు శంకరులు. భద్రీమో వయమంజలిం ప్రతిదినం బంధచ్చిదే దేహినాం కందర్పాగమ తంత్రమూల గురవే కళ్యాణ కేళీ భువే కామాక్ష ఘనసార పుంజ రజసే కామద్రుహశ్చక్షుషా మందారస్తబక ప్రభ మదముషే మందస్మిత జ్యోతిషే. అమ్మవారి యొక్క పూజ చేసే తంత్రాలలో కామతంత్రం అనేది ఒకటి. దానికి చిరునవ్వు వెలిగే ఒక మొదటి గురువు. దానికి చిరునవ్వే మొదటి గురువు. ఇది ఎలా ఉన్నది? బంధాలని ఛేదించేటట్లుగా ఉన్నాయి. అమ్మవారి యొక్క చిరునవ్వు ఎలా ఉన్నది? ప్రాణుల యొక్క బంధాలన్నింటినీ పోగొట్టుకునేటట్లుగా ఉన్నది. కందర్పరాగమనడే, కందర్ప అంటే కకార విద్య, కాది విద్య, హాది విద్య, సాది విద్య అనే అమ్మవారి యొక్క ఉపాసన, శ్రీ విద్య ఉపాసనలో రకరకాల తంత్రాలు ఉన్నాయి. అలాంటి తంత్రాలలో ఉన్న కాది విద్యా స్వరూపమైన దానికి అమ్మవారు మొదటి గురువు. ఎలాగున్నవి? శివుని కామద్రోహి అయిన శివుని కనులకు గొప్పగా ఉన్నాయి. ఇంకా మందార పుష్ప గుచ్ఛాలకు మదాన్ని దొంగలించేటట్లుగా ఉన్నాయి. ఇంకా ఎలా ఉన్నాయి? చిరునవ్వుల వెలుగుకి అసలు ప్రతిదినము వెలుగునిచ్చేటట్లుగా ఉన్నాయి. అసలు ఆ చిరునవ్వునే మందస్మిత జ్యోతిషాం, ఆ చిరునవ్వుల వెలుగులను నేను దోసిలి పడుతున్నాను. అసలు చూడండి, దోసిలి పట్టడం అంటే మంచినీళ్ళకు దోసిలి పడతాం, కానీ ఆ చిరునవ్వుల వెలుగులకు నేను దోసిలి పడుతున్నాను అంటున్నారు. ఎందుకంటే అమ్మని దర్శింప చేసుకుంటున్నాడు మనసులో మూకశంకరులు.
అంత అందమైన చిరునవ్వును దర్శింపజేసుకుంటున్నాడు. భద్రీమో వయమంజలిం ప్రతిదినం బంధచ్చిదే దేహినాం కందర్పాగమ తంత్రమూల గురవే కళ్యాణ కేళీ భువే కామాక్షాగణసార పుంజరజసే కామద్రుహశ్చక్షుషాం మందారస్తబక ప్రభ మదముషే మందస్మిత జ్యోతిషే. సద్రీజే నవమల్లికా సుమనసాం నాసాగ్రముక్తామణేరాచార్యాయ మృణాలకాండమహసాం నైసర్గికాయత్విషే స్వర్ధున్యా సహయుద్వనే హిమరుచేరుర్ధాసనద్యాసినే కామాక్షాస్మితమంజరీ ధవలి మా ద్వైతాయ తస్మై నమః. అసలు తెలుపుదనం ఎక్కడెక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? కొత్త మల్లెపూలలో ఉంటుంది. ఆ కొత్త మల్లెపూలలో ఉండే చిరునవ్వు ఎంత గొప్పగా ఉంటుంది. సద్రీచే నవమల్లిక సుమనసాం నాసాగ్రముక్తామణే రాచార్యాయ మృణాలకాండ మహసాం నైసర్గికాయ ద్విషే స్వర్ధున్యా సహయుధ్వనే హిమరుచేరుర్ధాసనద్యాసినే కామాక్ష్యాస్మిత మంజరి ధవలి మాద్వైతాయ తస్మై నమః. ఇక్కడ ఒక నమస్కారాన్ని చెప్తూ ఉన్నారు. ఎలాగా? నాసిక ఆభరణానికి మొదటి గురువు అన్నారు. ఇంకా మందస్మితం, కొత్త మల్లె పువ్వుకి అందంగా ఉన్నది నీ చిరునవ్వు అన్నారు. అమ్మా, నీ యొక్క చిరునవ్వు ఆకాశ గంగతో పోరాడుతుందమ్మా, చంద్రుడితోటి యుద్ధాన్ని చేసేటట్లుగా ఉన్నదమ్మా. నీ చిరునవ్వు ఒక అద్వైత ఆనందాన్ని సృష్టిస్తుందమ్మా, ఒక హారంలాగా ఉన్నదమ్మా నీ చిరునవ్వు. ఆ చిరునవ్వుకి నమస్కారం అమ్మా. అంటే తెలుపు ఎక్కడెక్కడ ఉంటుంది?
చంద్రుడిలో తెలుపు ఉంటుంది, చంద్రుడిలో తెలుపు ఉంటుంది, అలా మల్లెపూలలో తెలుపు ఉంటుంది. అలా అన్నింటిలో ఆ తెలుపునన్నింటినీ పోరాడే దానిలో అత్యంత ఇంకా సమాహారంగా ఉన్నదమ్మా నీ తెలుపు అంటున్నారు. మళ్ళీ ఇంకొకసారి చదువుతాం. సత్రీజే సత్రీచే నవమల్లికా సుమనసాం నాసాగ్రముక్తామణేరాచార్యాయ మృణాల కాండమహస నైసర్గికాయత్విషే స్వర్ధున్యా సహయుధ్వనే హిమరుచేరర్ధాసనద్వాసినే కామాక్షాస్మిత మంజరి ధవలి మాద్వైతాయ తస్మై నమః. ఇంకా అమ్మవారి చిరునవ్వు ఎలా ఉంది? కర్పూరద్యుతి చాతురీ మతితర మల్పీయసీం కురువతి దౌర్భాగ్యోదయమేవ సంవిదధతి దౌషాకరీణాం త్విషాం క్షుల్లానేవ మనోజ్ఞమల్లినికరాన్ ఫుల్లానపి వ్యంజతి కామాక్షా మృదుల స్మితాం సురహరి కామ ప్రసూరస్తు మే. ఇక్కడ కర్పూర కాంతి, ఆ అమ్మవారి యొక్క చిరునవ్వుల కాంతి కర్పూర కాంతిని చిన్నదాన్నిగా చేస్తుందంట. చంద్రుడి కాంతిని, ఆ చంద్రుడి యొక్క వెన్నెల కాంతిని దౌర్భాగ్యాన్ని పట్టించేటట్లుగా ఉన్నదట. వికసించిన అందమైన మల్లెపూల గుంపుని అసలు ఆ గుంపులు కూడా అల్పంగా ఉన్నాయట. ఇందాక ఒక మల్లె పువ్వే చెప్పారు, ఇక్కడ మల్లెపూల గుంపు. ఒక మల్లె పువ్వు చూస్తేనే మన మనసుకి ఆనందం వేస్తుంది. ఆ చంద్రుడి వెన్నెల చూస్తేనే ఆహా అనుకుంటాము. ఇక అమ్మవారి చిరునవ్వును చూస్తే ఇంకెంత బాగుంటుంది. అలా అమ్మవారి చిరునవ్వుల కాంతి ఒక ప్రవాహములుగా ఉండి మాలోని కామములు అన్నీ కలిగించేటట్లుగా ఉన్నది. ఒక కాంతి ప్రవాహముగా ఉండి నాకు సర్వకామ ప్రదము అవుగాక, నా కోరికలన్నీ అసలు కోరికలు లేని స్థితికి వెళ్ళిపోక అంటున్నారు. ఇప్పుడు మనం చంద్రుడిని చూసామనుకో, ఆ వెన్నెలను చూసి అబ్బా ఎంత బాగుందని మురుసుకుంటాం. అలా మల్లెపూలను గుత్తులు గుత్తులుగా ఉన్న మల్లెపూలను చూసుకోవాలనుకో మనసు ఆనందంతో పరవశించిపోతుంది. మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఏమన్నా అడుగుతామా నాకు ఇది కావాలి అని. అలా అంత అందంగా ఉన్నది నీ చిరునవ్వుల కాంతి తరంగాలు. కాంతి ఒకటే కాదు, కాంతి తరంగాలు అంత అందంగా ఉన్నాయమ్మా అంటున్నారు. కర్పూరద్యుతి చాతురీ మతితర మల్పేయసీం కుర్వతి దౌర్భాగ్యోదయమేవ సంవిదధతి దౌషాకరీణాం త్విషాం క్షుల్లానేవ మనోజ్ఞమల్లి నికరాన్ పుల్లానపి వ్యంజతి కామాక్షా మృదుల స్మితాం సులహరి కామ ప్రసూరస్తు మే.
ఇంకా ఎలా ఉంది? ఏ పీనస్తన మండలో పరిలసత్కర్పూరలేపాయతే యా నీలేక్షణ రాత్రి కాంతి తతిషు జ్యోత్స్నా ప్రరోహాయతే యా సౌందర్య ధుని తరంగ తతిషు వ్యాలోల హంసాయతే కామాక్షి శిశిరీ కరోతు హృదయం సామే స్మిత ప్రాచురీ. అమ్మవారి యొక్క చిరునవ్వు ఇంకా ఎలా ఉన్నది? ఒక జ్యోత్స్నలాగా ఉన్నది. అమ్మ చిరునవ్వు ఒక జ్యోత్స్న, ఒక చిరునవ్వు అంత అందంగా ఉన్నది. అమ్మా, నీ యొక్క స్మిత ప్రాచురి నాలో ఉండే తాపాలు అన్నింటినీ తగ్గించేటట్లుగా ఉండాలి. ఎలా ఉండాలి? వర్షతాపాన్ని స్ఫురింపజేసేటట్లుగా ఉండాలి. ఇప్పుడు బాగా ఎండగా ఉన్నది, వర్షం వస్తే మన మనసుకి ఎంత సంతోషంగా ఉంటుంది. అలా నాలోని తాపాలు అన్నింటినీ పోగొట్టి ఒక వర్షాన్ని ఇచ్చేటట్లుగా ఉండాలి. అమ్మా, నీ కరుణ ఎంత గొప్పదోనమ్మా. నీ కన్నులు నల్లగా ఉంటాయి, కానీ అందులో రాత్రి కాంతులతోటి జ్యోత్స్న ప్రవోహంగా ఉన్నదమ్మా. ఆ పోలిక చూడండి ఎంత అందంగా ఉంటుందో. అమ్మవారి యొక్క చిరునవ్వు ఒక నదీ తరంగ ప్రవాహంలాగా ఉన్నది. అమ్మవారి చిరునవ్వు హంసల వలె నడుస్తూ ఉన్నది. అమ్మవారి చిరునవ్వు సౌందర్య తరంగంలాగా ఉన్నది. ఆ అమ్మవారి స్మిత చాతురి అంత గొప్పగా ఉన్నదమ్మా. ఇంకా ఇంతకంటే గొప్పనైనది ఈ సృష్టిలోనే లేదమ్మా. అంత సృష్టిలోని లేనిది నా హృదయంలోకి నీ చిరునవ్వుని పంపించి అలా నా హృదయాన్ని చల్లబరుచమ్మా. నీ యొక్క స్మిత ప్రాచురి నాలో శిశిరీకరోతు, చల్లబరుచమ్మా అంటున్నారు. యాపీనస్తన మండలో పరిలసత్ కర్పూర లేపాయతే యా నీలేక్షణ రాత్రి కాంతి తతిషు జ్యోత్స్నా ప్రరోహాయతే యా సౌందర్య ధుని తరంగ తతిషు వ్యాలోల హంసాయతే కామాక్ష శిశిరీ కరోతి హృదయం సామే స్మిత ప్రాచురీ. ఇంకా ఎలా ఉన్నది? ఏషా గచ్చతి పూర్వపక్ష సరణి కౌమోద్వితస్యేతి మా ఏషాం సంతతు మారురక్షతి తులా కక్షాం శరశ్చంద్రమాః ఏషామిచ్చతి కంబురాప్య సులభ మంతేవ సత్ప్రక్రియాం కామాక్షా మమతాం హరంతు మమతే హాసద్విషామంకురా.
అమ్మా, నీ మందస్మితము వెన్నెల రాత్రిని, కలువలలోని తెల్లదనాన్ని, శరత్చంద్రుడు లోని దానితోటి పూర్వ పక్షముగా ఉన్నదంట. అంటే శరత్చంద్రుడి యొక్క వెన్నెల తెల్లగా ఉంటుంది. శరత్కాలపు చంద్రుడు ఎప్పుడు చాలా తెల్లగా అందంగా కనిపిస్తాడు. అన్ని ఋతువుల కన్నా మరింత ఋతువుగా ఇచ్చేది ఆ శరత్కాలపులోని తెల్లటి చంద్రుడు. అందుకని శరత్కాల పోలికతోటి అమ్మవారి చిరునవ్వును పోలుస్తూ, అమ్మా ఆ శరత్కాలపు చంద్రుడి యొక్క చంద్రుడిని ఎత్తుకోవాలి అంటే, ఆ చిరునవ్వుని మేము పొందాలి అంటే ఆయన చాలా ఎత్తుగా ఉన్నాడమ్మా. ఆయన ఎత్తుగా ఉన్నాడు కాబట్టి ఆ కాలం మాకు ఎంతో కాలం నిలవటం లేదమ్మా. ఆయన ఉండేది 2 నెలలే కదా. ఈ 2 నెలలే ఉంటే ఆ శరత్కాలము కార్తీక ఆశ్వీజ కార్తీక మాసంలోనే ఉంటాడమ్మా. ఆ శరత్కాలపు వెన్నెలని పొందాలనే ఆశ మాకు, కానీ అది మేము పొందలేకపోతున్నామమ్మా. అందుకని నీ యొక్క చిరునవ్వు ప్రతి క్షణం చూడొచ్చమ్మా అంటూ, ఇంకా శంఖము తెల్లగా ఉంటుంది, కానీ ఆ తెల్లదనాన్నే అమ్మవారి యొక్క చిరునవ్వుకి శిష్యత్వాన్ని కోరుకునేటట్లుగా ఉన్నదమ్మా అంటున్నారు. ఇంకా ఏమంటున్నారు? ఈ సంసారానికి మూలం ఏమిటి? మమకారం. ఆ మమకారం అజ్ఞానం అయిపోయి అంధకారం అయిపోతూ ఉన్నది. అమ్మా, నీ యొక్క చిరునవ్వు మాలోని మమకారము అజ్ఞానాన్ని ఛేదించేటట్లుగా ఉందమ్మా, జ్ఞానాన్ని ఇచ్చేటట్లుగా ఉన్నదమ్మా. నీ యొక్క చిరునవ్వు నాలోని మమకారాన్ని అపహరించమ్మా అంటున్నారు. ఏషాం గచ్చతి పూర్వపక్ష సరణి కౌముద్వతస్యేతి మాం ఏషాం సంతతమారురుక్షతి తుల కక్షాం శరశ్చంద్రమాః ఏషామిచ్చతి కంబురాప్య సులభ మంతేవ సత్ప్రక్రియాం కామాక్ష్యా మమత హరంతు మమతే హాసద్విషామంకురాః.